హాయ్ అండి, నమస్తే. ఇది చూసారా, ఇది సేమియా పాయసం. ఇదైతేనేమో చికెన్. మటన్, బగారా రైస్, పప్పు, వైట్ రైస్. ఇవన్నీ ఎందుకు వండామనుకుంటున్నారా? ఈరోజు దసరా పండుగ కదా, ఫస్ట్ పెద్దలకు అన్నం పెడదామని చెప్పి మా అత్తమ్మ అయితే మా పెద్దవాళ్ళకు అన్నం పెడుతుంది. అక్కడున్న పెద్ద ఆయననేమో మా మామయ్య వాళ్ళ నాన్న, పక్కన అమ్మాయి ఉంది కదా, ఆమె మా ఆడపడుచు వాళ్ళ కూతురు. ఓకేనా? ఇప్పుడు అయితే మేము ఫస్ట్ ప్రతిసారి దసరా పండుగ రోజే పెడుతుందంట అత్తమ్మ. ఈసారి కూడా అట్లే దసరా పండుగ రోజే పెడుతుంది. ఫస్ట్ అయితే అన్నం పెట్టింది అండ్ చికెన్, తర్వాత కొంచెం మటన్ వేస్తుంది. మనం ఫస్ట్ ఏమైతే వండుకుంటామో అవన్నీ వాళ్ళకి ఫస్ట్గా పెట్టేసేయాలి. వాళ్ళు ఇష్టంగా ఏదైతే తింటారో అవన్నీ చేసి పెట్టింది. చేసి పెట్టి ఫస్ట్ వాళ్ళకి పెడుతుంది. పూరీలు మా పాపకి ఇష్టం అని చెప్పి ఆమె కోసం పూరీలు చేసింది. జ్యూసులు, కూల్ డ్రింక్స్, వాళ్ళకి ఏది ఇష్టమైతే అది, పండ్లు, స్వీట్స్ అన్నీ తీసుకొచ్చి పెడుతుంది. అంటే మేము పెత్తర అమావాస్య రోజు పెడతారు కదా, ఆ రోజు పెట్టకుండా దసరా పండుగ రోజే, అంటే ప్రతిసారి అత్తమ్మ ఎప్పుడు అట్లే పెడుతుంది అంటే దసరా పండుగ రోజే, ఈసారి కూడా అట్లే పెడుతుంది. ఇలా అన్నీ వాళ్ళకి ఇష్టమైన అన్నీ పెట్టేసి నీళ్ళారబోసి ఇట్లా మొక్కుకొని వస్తారంట. ఇలా ఇట్లా ఊదు వేసి వాళ్ళకైతే పెట్టాలి. ఇప్పుడు మా మామయ్య వచ్చి చేస్తున్నారు. అంటే అన్నం ఒకరు పెట్టాక ఇక అందరు పెట్టాల్సిన అవసరం లేదు. అందరు ఇట్లా నీళ్ళు ఆరబోసి ఊదు వేసి మొక్కుకొని వస్తారు. తర్వాత మా వారు వచ్చారు. ఇలా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అట్లా నీళ్ళు ఆరబోసి పెట్టుకుంటే మంచిదంట.
ఇక్కడ మా పాప వచ్చి ఏం చేస్తున్నారా అని చెప్పి చూస్తుంది. అంటే ఆమె ఇది చూడడం ఫస్ట్ టైం కదా, అందుకే కొంచెం చూస్తూ మొక్కుతుంది. ఆమె చేతులకు మెహందీ పెట్టుకుందంట, మెహందీ చూపిస్తా అని వచ్చి చూపిస్తుంది. ఇక్కడ మా వారిది అయిపోయాక నేను వచ్చాను, నీళ్ళు ఆరబోసి ఊదు వేసి మొక్కుకొని పోయాను. ఇలా మన వాళ్ళందరూ వచ్చి ఇట్లా నీళ్ళు ఆరబోసి మొక్కుతారు. తర్వాత మా చిన్న ఆడపడుచు వచ్చింది, ఆమె కూడా అట్లే చేసి మొక్కుకుంది. తర్వాత ఆ పక్కన ఉందిగా అమ్మాయి వాళ్ళ అన్నయ్య ఆయన, ఆ బాబు వచ్చి నీళ్ళారపోసి మొక్కేశాడు. ఈయననేమో మా అన్నయ్య, ఆ పాప వాళ్ళ నాన్న. పాప వాళ్ళకి అలా పోయడం ఎంత బాధ కదా. ఇక్కడ మా చిట్టి పాప వచ్చింది, నేను కూడా చేస్తాను అనుకుంటూ వచ్చి నీళ్ళార వస్తుంది. తర్వాత మా బాబు చూడండి, వాడు కూడా నీళ్ళార పోసి మొక్కుకొని వెళ్తాడు. ఇక్కడ కూడా మా పక్కన మా బావ వాళ్ళ కొడుకు అన్నట్టు ఆయన కూడా వచ్చి నీళ్ళార పోసి మొక్కుకొని వెళ్ళాడు. ఇప్పుడు వచ్చింది మా వదిన, ఆ పాప వాళ్ళ అమ్మ.